ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు తొందరపడిని అస్సలు కొట్టివేయవద్దు, ఎందుకంటే రేపటి రోజున నీ కల అనేది నెరవేరేటటువంటి రోజు అని చెప్పి బాబా అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో బాబాగారు ఈ సందేశం ద్వారా మనకి ఏం తెలియజేయాలనుకుంటున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామంది ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని ఒకవేళ నిరాశ చెంది ఉంటే ఒకసారి గురువుగారు సాయి గణేష్ గారిని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. అయితే కేవలం మీకు ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కార మార్గం అనేది లభిస్తుందన్నమాట. మరి గురువుగారు వచ్చేసి ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, అలాగే విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, ఇలా మీకు ఏ సమస్యలున్నా కానీ తప్పకుండా గురువుగారిని అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీ ముఖము, ఫోటో చూసి పేరు, వయసు, గోత్రం ఇలాంటివి మీరు వాట్సాప్ చేస్తే చాలండి. మిగతా అంతా కూడా గురువుగారు మీకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine double eight eight triple four nine seven five సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి విందాం. రేపు నీ జీవితంలో నీ కల అనేది కని విని ఎరుగనటువంటి విధంగా అద్భుతంగా, ఆశ్చర్యంగా ఒక శుభవార్త వినేలాగా చేయబోతున్నాను. కాబట్టి నా మాటలు నిర్లక్ష్యం చేయవద్దు, వెంటనే విను అని చెప్పి బాబా అంటున్నారు. మరి బాబాగారిని పూజించుకునే మనందరికీ కూడా అన్ని వారాల్లో కంటే కూడా గురువారం కానీ లేదంటే శనివారం కానీ మనకు చాలా ముఖ్యమైనది. కాబట్టి ఈ రోజున ఏంటంటే మనకు బాబా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, రాబోతున్నటువంటి గురువారం లోపు తప్పకుండా రేపటి రోజునైతే నీవు అనుకున్నటువంటి పనిలో కొంచెమైనా కానీ నీ కల అనేది నెరవేరేటటువంటి అవకాశాన్ని నువ్వు చూస్తావు. అయితే రాబోయే గురువారం లోపు నాకెంతో ఇష్టమైనటువంటి ఆ గురువారం రోజున నీ కల అనేది నెరవేరుస్తాను. అయితే పూర్తిగా నేను చెప్పే మాటను పూర్తిగా వింటే నీకు అర్థమవుతుంది. నాకు పూజలు, వ్రతాలు, నోములు, ఇంకా ఉపవాసాలతో కూడినటువంటి పూజలు ఇవేమీ కూడా నువ్వు చేయనవసరం లేదు. నమ్మకంతో నేను చెప్పే మాటను, అలాగే నాకు రకరకాల నైవేద్యాలు చేసి పెట్టమని నేను వాటన్నిటినీ కూడా ఏ రోజు నిన్ను కోరలేదు. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకొని నేను చెప్పినటువంటి మాటలను ఆలకించు చాలు. అయితే నన్ను పిలిస్తే చాలు, నేను తప్పకుండా పలుకుతానని నీకు కూడా తెలుసు కదా. అయితే ఈ తండ్రి కోవెలకు వచ్చి నీవు మనస్ఫూర్తిగా కాసేపు కూర్చొని నాతో నీ బాధంతా కూడా చెప్పుకో. అలాగే నా గుడిలో కొంత సమయాన్ని ఈ రోజు నుండి రాబోయే గురువారం వరకు నీకు వీలునంతసేపు నా ఆలయంలో కూర్చొని నీ మనసుకు ప్రశాంతత ఏర్పడేంత వరకు, నీ ఉన్నటువంటి దిగులంతా కూడా తొలగిపోయేంత వరకు కాసేపు కూర్చో చాలు, చాలా మంచి అనుభూతి కలిగిస్తాను. ప్రతిరోజు కూడా ఈ విధంగా రాబోయే గురువారం వరకు ఇలా చేస్తూ ఉండు. ఒక్క పది నిమిషాలు కుదిరితే చాలు. అలాగే ఇంట్లో కూడా నీవు దీపారాధన చేసుకో. ఇతరుల మాటలను అస్సలు పట్టించుకోవద్దు. అలాగే ఈ రోజుల్లో, ఈ వారం రోజుల్లో కూడా నువ్వు ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు. నువ్వు ఎవరిని కూడా దుర్భాషలాడవద్దు. నిన్ను ఎవరైనా కానీ గొడవ పెట్టుకోవాలని చెప్పి కదిపించినా కానీ నువ్వు మాత్రం ఎవరికీ కూడా నీ కోరికల గురించి కానీ నీ కోపాన్ని గురించి కానీ ఏ మాత్రం కూడా చెప్పవద్దు. అయితే ఎప్పటికీ కూడా కోపం అనేది పనికిరాదు. కోపం అనేది నిన్ను నాశనం చేస్తుంది. నీ మంచితనం అనేది కూడా ఒక్కొక్కసారి నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి నీవు ఎవరికీ కూడా సమాధానం చెప్పనవసరం లేదు. నీ కోరిక ఏంటనేది నీకు మాత్రమే తెలుసు. కాబట్టి నీ కోరిక గురించి మాత్రమే నమ్ము. అలాగే నన్ను నమ్ము. నీ కష్టాలను గట్టెక్కించి తప్పకుండా రేపటి రోజున నీ కల అనేది నెరవేరేటటువంటి మార్గాన్ని నేను సూచిస్తాను. నాపై నమ్మకం ఉంది కదా, నమ్మకాన్ని కోల్పోవద్దు. శ్రద్ధ సబూరితో ఉండు. అలాగే ప్రతిరోజు నువ్వు నా కోసం కోవెలకు రా. అలాగే నా కోసం నువ్వు ఏదైతే నైవేద్యం చేయాలని చెప్పి అనుకున్నావో అది ఈ వారం రోజుల్లో గురువారం రోజున నీకు ఇష్టమైనటువంటి నీ మనసుకు తోచినటువంటి నైవేద్యాన్ని నాకు పెట్టు చాలు. గురువారం లోపు నీ కల అనేది నెరవేరకపోతే ఏమిటి నాకు నా కల అనేది నెరవేరుస్తానని చెప్పి ఇప్పటికీ కూడా ఏమాత్రం సూచన లేదని చెప్పి అప్పుడు నన్ను నిలదీయి. నీలో ఉన్నటువంటి విశ్వాసం అలాగే నీలో ఉన్నటువంటి నమ్మకం మరింత దృఢపరచబోతున్నాను. నాపై నీవు ఎన్నోసార్లు అపనమ్మకాన్ని ఏర్పరచుకున్నావు. అలాగే చాలాసార్లు నన్ను నిందించావు, నిలదీశావు. నాకంటూ ఎప్పుడూ కూడా సంతోషం అనేది లేదు. ప్రతిరోజు ఏదో ఒకటి ఆలోచించేలా చేస్తున్నావు. రకరకాల ఆలోచనలతో నా ఆరోగ్యం కూడా పాడు చేసుకుంటున్నాను. నిన్నే నమ్ముకున్నాను, నిన్నే పూజించాను, కానీ నువ్వు మాత్రం నాకేమీ చేయడం లేదని చెప్పి అడిగావు కదా. నీవు చాలా ఆశ్చర్యానికి గురయ్యే విధంగా ఈ వారం రోజులు కూడా నీకు ఎలా గడిచిపోతాయి అనేది కూడా తెలియకుండా చాలా పీస్ఫుల్గా ఈ వారం రోజులు నువ్వు గడిపేస్తావు. ఈ శుభదినాన ఈ సందేశాన్ని నువ్వు వింటున్నావంటే అది యాదృచ్ఛికం కాదు. అలాగే నువ్వు వినేలా చేశానంటే కూడా అది కూడా యాదృచ్ఛికం కాదు. ఈరోజు నీవు ఈ సందేశాన్ని వినాలని చెప్పి నేను ముందే రాసి పెట్టాను. నీ మంచి మనసుకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీవు చాలామందికి విలువిస్తావు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి అనుకుంటావు పిచ్చి తల్లి. కానీ అందరూ బాగానే ఉంటున్నారు, కానీ నువ్వు మాత్రమే ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న దానిలా ఆకాశం వైపు అలా చూస్తూ రాత్రులు నిద్ర కూడా పోకుండా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అందరి మంచి కోరుకుంటాను, అందరికీ ఏదైనా సహాయం చేయాలనుకుంటాను, కానీ నన్నెందుకు భగవంతుడు ఇలా పరీక్షిస్తున్నాడు, నేను ఏదైనా ఏ జన్మలోనైనా కానీ తెలియక తప్పు చేస్తుంటే ఈ జన్మలో నన్ను మరీ ఎంతగా పరీక్షించాలా, ఇంతగా నన్ను బాధ పెట్టాలా, ఇంతగా నన్ను ఆలోచించేలా, మానసిక ప్రశాంతతకు దూరం చేయాలా అని నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావు. అసలు నీ మనసు అనేది ముందు అంటే గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఏర్పరచుకుంటున్నావు నీ మనసు. కాబట్టి నీ మనసును ముందు ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు ఎన్నో ప్రశ్నలు నన్ను అడగాలని చెప్పి అనుకుంటూ ఉంటావు, కానీ కేవలం కొన్ని ప్రశ్నలు మాత్రమే నీకు జవాబు దొరికాయి. కొన్ని ప్రశ్నలు అసలు జవాబు కూడా దొరకలేదు. అయితే వాటికి కూడా నీకు కాలం అనేది తప్పకుండా జవాబు ఇచ్చే తీరుతుంది.
చూడు, ఏదైనా కానీ మనం అనుకుంటే వస్తుందా ఏంటి? రావాలనుకున్నప్పుడు మాత్రమే వస్తుంది. ఎవరో ఏదో అనుకుంటారని, ఎవరికో నువ్వు సమాధానం చెప్పాలని ఎప్పుడూ అనుకోవద్దు. ఎవరికో సమాధానం చెప్పుకుంటూ కూర్చుంటే నీ జీవితం మొత్తం వారికి ఇష్టమైన విధంగా నువ్వు బ్రతకాల్సి వస్తుంది. ముందు నీకు ఇష్టమైన విధంగా నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడిపేలా చూసుకో. ఈ మధ్యకాలంలో ప్రతి విషయానికి బాగా భయపడిపోతున్నావు. ఎందుకంత భయం? ఎల్లప్పుడూ కూడా నిన్ను చూస్తూ నీ కుటుంబాన్ని రక్షిస్తూ నేను ఇక్కడే భద్రంగా కూర్చొని ఉన్నాగా. పరుగుల పరుగులతో షిరిడీకి రావాలని చెప్పి అనుకుంటున్నావు, కానీ షిరిడీకి వస్తానని చెప్పి నీ మనసులో ఎన్నో రకాల ఆలోచనలు ఉన్నాయి. నీ కోసం నేను షిరిడీ నుండి మరీ వచ్చి నీ ఇంట్లో నువ్వు ఏ ఫోటోనైతే నన్ను ప్రతిరోజు కూడా చూసుకుంటూ ఆ ఫోటోలోనే నేనున్నానని చెప్పి నమ్మేవు చూడు, అక్కడే నేను కూర్చొని ఉన్నాను. అంతెందుకు, నీ హృదయంలోనే ఉన్నాను. అది గుర్తించి భయపడకుండా ధైర్యంగా ఉండాలి. కానీ పిచ్చి తల్లి, ప్రతిసారి కూడా ఇలా భయపడుతూ కూర్చుంటే నిన్ను భయపెట్టాలని చెప్పి చాలామంది చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త పాటించు. అంతేకాదు, ఇంకా నీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, సర్వము తెలిసినటువంటి సర్వాంతర్యామి నేనుండగా, చిత్తము తెలిసినటువంటి అన్ని రకాలుగా అన్నీ తెలిసినటువంటి నీ తండ్రిని ఇక్కడ ఉండగా నీకెందుకు భయం? నా ప్రియమైనటువంటి ఓ బిడ్డ, ఇక నుండైనా చింతించవద్దు. వెలుగు ఆశను సూచిస్తుంది, అలాగే అది శాశ్వతమైనది. చీకటి భయంకరంగా అనిపించినప్పటికీ చివరికి వెలుగు గెలుస్తుంది. కాబట్టి చింతించవద్దు, నేను నీ పక్కనే ఉంటాను. నీ జీవితాన్ని అత్యద్భుతంగా ప్రకాశవంతం చేస్తాను. నాపై నమ్మకం ఉందిగా? ఉంటే మరి ఇప్పుడే మనసులోనైనా కానీ నమ్మకం ఉంది బాబా అని ఒక్కసారైనా అనుకో. చూడు, నీ తప్పు లేకుండా నిన్ను ఎవ్వరు బాధ పెట్టినా కానీ, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా కానీ కాలం అనేది ఉంది కదా, కాలం అనేది తప్పకుండా శిక్షిస్తుంది. కాబట్టి ఈ ఒక్కటి గుర్తుపెట్టుకో. నీ ముందు నవ్వినవారు, నిన్ను ఎగతాళి చేసినవారు, నిన్ను తక్కువగా అంచనా వేసినవారు వారందరి తప్పు తెలుసుకుంటారు. అలాగే నీ జీవితంలో నీ కల అనేది తప్పక నెరవేరుతుంది. నిన్ను తక్కువగా అంచనా వేసి ఎవరైతే నిన్ను కించపరిచారో వారే నిన్ను చూసి ముక్కున వేలేసుకుంటారు. కాబట్టి నా మాట విను, నన్ను నమ్ము. ఏం జరిగినా కానీ అదంతా కూడా భగవంతుడి చిత్తమని చెప్పి నువ్వు నన్ను విశ్వసిస్తే చాలు. నీ గురించి, నీ అన్ని వ్యవహారాల గురించి నేను బాధ్యత వహిస్తాను, నిన్ను రక్షిస్తూ ఉంటాను. నువ్వు మోసే నమ్మకం, నువ్వు తప్పకుండా ఎప్పుడైతే నమ్మకాన్ని పడిపోయేటట్లుగా బిహేవ్ చేస్తావో అప్పుడు నిన్ను నువ్వుగా కూడా కోల్పోయిన వాడివవుతావు. కాబట్టి ముందు నీపై నువ్వు నమ్మకం ఏర్పరచుకో, తర్వాత నాపై నమ్మకాన్ని ఏర్పరచుకో. ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు విననటువంటి శుభవార్తలైతే తప్పకుండా వినేలా చేస్తాను. ఇదైతే తథ్యం. నీవు అస్సలు ఏమాత్రం కూడా భయాన్ని కలిగి ఉండవద్దు, బుద్ధిగా ఉండు. అలాగే నువ్వు నా దగ్గరకు కాసేపు వచ్చి ఈ వారం రోజులు కూడా నాతో గడుపు. నా ఆలయంలో ప్రశాంతంగా ఉండు. నీ కష్టసుఖాలన్నీ కూడా నాతో చెప్పుకో. అలాగే మాటి మాటికి కూడా ఎక్కువగా ఆలోచించావంటే తప్పకుండా నిన్ను కొడతాను, జాగ్రత్త. కాబట్టి నువ్వు ఎక్కువగా నెగిటివ్ ఆలోచనలు అస్సలు నీ మనసులోకి ఎక్కించుకోవద్దు. నువ్వెక్కడున్నా నేను ఎప్పుడూ నీతోనే ఉంటాగా. నేను ఎప్పటికీ నీ నుండి దూరంగా అయితే వెళ్ళను. మూర్ఖుల్లా అస్సలు ఆలోచించవద్దు. కనీసం అర్థం చేసుకుంటావని ఇంతగా నీతో మరీ మరీ చెబుతున్నాను. అర్థమైందా? ఎందుకు ఈ సందేశం ఈరోజు నువ్వు విన్నావు అనేది ఒక్కసారి నువ్వే ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. నువ్వు ఎంతగా భయపడుతున్నావో, ఎంతగా ఆలోచిస్తున్నావో, ఎన్ని రకాల ఆలోచనలతో సతమతమవుతున్నావో ఇవన్నీ కూడా నీకు ఒక్కసారి జ్ఞాపకం వస్తే చాలు. బ్రహ్మరాతను మార్చడం ఎవరి తరం కాదు. గుణపం గుచ్చుకోవాలి అని ఉందనుకో, అది జరగక తప్పదు. కానీ ఆ గుణపాన్ని భగవంతుడి అనుగ్రహంతో సూదిగా మార్చుకునే వీలైతే ఉంటుంది. కాబట్టి భక్తితో ఆ పరంధాముణ్ణి ప్రసన్నం చేసుకుంటే మిగతా విషయాల గురించి అన్నీ కూడా భగవంతుడే చూసుకుంటాడు. ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నీ దశను మార్చే దిశ ఇంకా ముందుంది. మార్గంలో ఎన్ని ముళ్ళున్నా, ప్రయాణం నీకు కష్టంగా అనిపించినా నిన్ను గమ్యానికి చేర్చే బాధ్యత నాది. నీ గుమ్మంలోనే గెలుపుందని గుర్తుపెట్టుకో. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. విశ్వాన్ని సృష్టించిచ్చినటువంటి ఈ భగవంతుడికి నీకివ్వడం అనేది చాలా తేలికైన పని. ఈ విషయం గుర్తుంచుకుంటే చాలు. అనవసరమైన ఆలోచనలతో భగవంతుడిపై ఉన్న విశ్వాసాన్ని పక్కన పెట్టవద్దు. భగవంతుడు ఇవ్వాలి అని అనుకునే ముందు చాలాసార్లు ఆలోచించి ఇవ్వాలి. కానీ మీరు కోరుకునేది చాలా సింపుల్గా కోరుకుంటారు. కానీ ఇచ్చేది మాత్రం భగవంతుడు. అది శాశ్వతంగా ఉండాలి. నీ జీవితంలో ఎలాంటి అంటే నీకు కష్టం కలగకుండా ఉండాలని చెప్పి అన్ని రకాలుగా ఆలోచించి కాస్త ఆలస్యంగా కొన్ని రోజులు నీవు దానికోసం కష్టంగా పరుగులు పెట్టే విధంగా చేస్తాడు. మానసికమైనటువంటి బాధను ఎక్కువగా పెంచుకోవద్దు. అతిగా ఆలోచించవద్దు. ఆరోగ్యం అస్సలే పాడు చేసుకోవద్దు. నీకు మానసిక ఆరోగ్యం అనేది కూడా చేకూరుస్తాను. పరిస్థితులు నీకు అనుకూలంగా మారుస్తాను. మానసిక ప్రశాంతత కోసం ప్రతిరోజు కూడా దైవనామం చేసుకో. ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పేటప్పుడు చెప్పే విధానాన్ని మంచిగా ఉండేలా చూసుకో. మంచి విషయమైనా మంచి ఉద్దేశమైనా అసలు విషయం మరుగున పడి కొసరకు విమర్శలు ఎదురుపడేలా చేసుకోవద్దు. అందుకే ఎవరికైనా కానీ తప్పొప్పుల గురించి మాట్లాడేటప్పుడు నీవు వ్యక్తపరిచే విధానం కొంచెం భాష పట్ల జాగ్రత్తగా ఉండు. కోపాన్ని పెంచుకోవద్దు. ఏ విత్తనమైతే ఎక్కడ నాటితే ఆ ఫలమే తప్పకుండా వస్తుంది. అందుకే ముందు మన మనసును మంచి భావాలతో నింపుకోవాలి. మంచే జరగాలని, మంచి జరుగుతుంది అని మనకు మనమే నచ్చజెప్పుకోవాలి. మనకు నచ్చజెప్పే వాళ్ళు ఎవరూ లేరు. ఈ రోజుల్లో మాట సహాయం చేసినా ఎక్కడ సా సంతోషంగా బాగుపడతారని చెప్పి మన చుట్టూ ఉన్నవారే మనల్ని నలుదిక్కులా శాపాలకు గురిచేసేలా చేస్తున్నారు. మంచిగా ఉంటూనే మనల్ని అన్ని రకాలుగా ముంచాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకో. పైకి కనిపించే అలంకారానికన్నా లోపల ఉండే నీ గుణమే అందరికీ నచ్చుతుంది. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైంది. నీవు మట్టి కుండ లాంటి దానివి, చాలా విలువైన దానివి. నేను సమయానికి వస్తాను, అన్నీ కూడా సరిదిద్దుతాను, బాధపడవద్దు. అంతా కూడా నా నియంత్రణలోనే జరుగుతుంది. నీ చింతలు తీరిపోతాయి, నా ఆశీర్వాదం నీకు దక్కుతుంది. ఎప్పటి నుండో నిన్ను ఇబ్బంది పెడుతున్న విషయానికి నీవు తప్పకుండా రేపటి రోజున పరిష్కారాన్ని పొందే తీరుతావు. చాలా కాలంగా ఉన్న చీకటిని చూసి నిరుత్సాహపడుతున్నావుగా. నీ అంచనాలను మించే అద్భుతమైనటువంటి పనిని రేపటి రోజున నీతో ప్రారంభించబోతున్నాను. ఇదే సంకేతం అనుకో, ఇదే సూచన అనుకో, ఇదే ఈ సందేశం నువ్వు వినడానికి కారణం అనుకో. నీవు ఊహించిన దానికంటే మరింత అసాధారణమైనదిగా, మరింత సంతోషకరమైనదిగా నీ జీవితం సంతృప్తికరంగా మారబోతుంది. నన్ను నమ్మావంటే నీ జీవితం మరింత ఎక్కువగా శుభప్రదంగా ఉంటుంది. ఆ ఆశను మాత్రం ఎట్టి పరిస్థితిలో కోల్పోవద్దు. అంతా అయిపోయింది అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. అంతా అనుకునేలోపే భగవంతుడు నీకు తెలియకుండానే సహాయం చేస్తాడు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు అని ఈ రోజున చాలా చక్కగా మనకు అద్భుతమైనటువంటి సందేశాన్ని బాబాగారు మనకు వినిపించారండి. మరి ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం. సర్వేజనా సుఖినో భవంతు.